హలో అండి అందరికీ. సో ఈరోజు వచ్చేసి దప్పడం దప్పడం అంటే పిండి చారు, పాతకాలం నాటిది, అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదండి శనగపిండి కలిపి పెట్టుకున్నాను, చింతపండు కూడా రసం తీసి పెట్టుకున్నాను. శనగపిండి లేకపోతే బియ్యం పిండి, నా దగ్గర బియ్యం పిండి లేదు కాబట్టి శనగపిండి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఇదండి ఈ చింతపులుసు పోసేస్తున్నా. చింతపులుసు పోసేసాను కదా. ఇప్పుడు ఇందులో పసుపు, ఇది అనుకోలేదు అస్సలు చేస్తామని, కూరగాయలు ఏం లేకపోయేటకే అర్జెంటుగా మా అమ్మాయికి కావాలంటే చేస్తున్నాను. పిండి చారు మామూలుగా అయితే పిండి చారు అంటారు, దప్పడం కూడా అంటారు. ఇదండి కారం కొంచెం కొంచెమే చేస్తున్నా, ఎక్కువ లేదు. సాల్ట్ కొంచెము, ఎల్లుల్లిపాయ కొంచెం జీలకర్ర దంచేస్తాను, కొంచెం ఆనియన్ కూడా. సో ఇదండి కొంచెం జీలకర్ర, రెండు ఎల్లుల్లిపాయ దంచుకుందాం.
ఉమ్.
ఏంటి
సో ఇదండి మా మమ్మీ నెయిల్ పాలిష్ చూసారా ఎలా ఉందో. నేను మా మమ్మీ సేమ్ పెట్టుకున్నాం అనమాట. Onion colour comma onion pink. So original onion pink colour అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇదండి
సో ఇందులోనే కొంచెం ఇవేంటి ఆనియన్ వేస్తున్నాను, కొంచెమే, ఎక్కువ కాదు, బాగుంటుంది ఫ్లేవర్.
ఆనియన్.
సో ఇదండి మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెము ఆనియన్ వేస్తున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది దంచుకున్నాను కదా, ఇది వేసేస్తాను. స్మెల్ బాగుంటుంది అందుకని, వెల్లుల్లిపాయ స్మెల్, ఆనియన్ స్మెల్, జీలకర్ర బాగుంటుంది. సాల్ట్ వేసా కదా. సో ఇదండి, ఇది మరిగేటప్పుడే శనగపిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, అదొక టేస్ట్ ఇదొక టేస్ట్. అందుకని ఇప్పుడు మేము శనగపిండి వేస్తున్నాను. సో ఇదండి, ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకుందాం.
సో ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర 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 అయింది, లాంగ్వేజ్ మారిపోతుందేమే. సో ఇదండి, ఇది ఒక్క పొంగు రావాలి. పొంగు వచ్చినాక తాలింపు పెట్టుకుందాం. సో ఇదండి మరిగిపోయింది కదా, ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. సో ఇదండి తాలింపుకి ఆయిల్ కావాల్సింది ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు. ఎల్లుల్లి ఆనియన్ వేస్తే తాలింపులో బాగుంటుంది, అందుకే ఆనియన్ వేస్తున్నాను. కాగమ్మ కాగు కాగు కాగు. ఇదండి పప్పు నానబెట్టి పెట్టుకున్నాము. సాయంత్రానికి వడలు, మేము వడలు చేస్తామన్నమాట. ఈరోజు తొలకదశి, తొలకదశి అందుకనే కడాయి పెట్టాలన్నారని వడలు. సరే చూపి, అయ్యో ఆయిల్ కాగిపోయింది. ఇదండి ఫస్ట్ ఎల్లుల్లిపాయ కాగినామని కంగారు పడ్డా కానీ బుఫేలో. ఇదండి ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, అండ్ ఇదేంటిది ఆనియన్. ఆనియన్ వేస్తే బాగుంటుందండి తాలింపులో. పప్పుచారు కనంగా ఏదైనా ఇట్లాంటి దప్పడంలకి ఆనియన్ వేస్తే ఆ ఫ్లేవరే వేరే ఉంటుంది, అందుకే వేస్తున్నాను. వదిలే వదిలేసాను. సో ఇదండి, ఇందులో కొంచెం ఇంగువ ఇంగువ ఇంగువ. ఈరోజు తొలదాకాసి అందరు గుడికి వెళ్ళారా, పూజ చేసుకున్నారా? మంచిగా చేసుకోండి, దేవుడికి మంచి దండం పెట్టుకోండి, అందరికీ మంచి జరగాలని. అందరికీ మంచి జరగాలని దండం పెట్టుకున్న వాళ్ళకి మంచి జరగదు. ఆ దేవుడు మనకిచ్చిన పనిష్మెంట్ అనమాట. మనం ఎవరైతే అందరు మంచి జరగాలి అని అనుకుంటాం చూడు, వాళ్ళకే మంచి జరగదు. ఎవడు ఎటున్న పోతే అనుకుంటారు చూడు, వాళ్ళకి మంచి జరిగింది. దేవుడు చాలా వద్దులే, ఎవరికి వద్దన్న వాళ్ళకే ఇస్తాడు. ఇదండి కరివేపాకు వేసా, కనబడుతుంది కానీ చెప్పు చెప్పు అంటావు. కొంతమంది ఇందులో అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుంటారు, కానీ అలా వేసుకోవాలి. అది అదొక ఫ్లేవర్ వస్తుంది, ఇదొక ఫ్లేవర్. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి, వేగనివ్వండి. అందరికీ తొలా ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ తొలా ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇది తాలింపు మాడిపోతుంది కానీ నాకు ఆన్ చేసి చెప్పు చెప్పు అంటే రాదు.
సో ఇదండి పిండి చారు, దప్పడము అన్నీ ఇదే.
శనగపిండి చారు.
ఇదేనండి పిండి చారు అంటే. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పాతకాలం నాటిది. నాకు మా అమ్మ చిన్నప్పుడు చేసేది, అప్పట్లో బాగా చేసేవాళ్ళు. సేమ్ ఈక్వల్ పప్పుచారులానే ఉంటుంది అంతే. పిండి చారు అంటే కలుపుకుంటే బియ్యం పిండి అయినా కలుపుకోవచ్చు, ఇదేంటి శనగపిండి అయినా కలుపుకోవచ్చు, చాయిస్ మీది. ఓకే అండి, thank you.